తెలంగాణ రాజకీయాలు రచ్చరచ్చగా మారుతున్నాయి. ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న కార్యాలయంపై జాగృతి కార్యకర్తలు, ఎమ్మెల్సీ కవిత అనుచరులు దాడి చేయడం తీవ్ర సంచలనం సృష్టించింది. మేడిపల్లిలో ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నకు చెందిన క్యూ న్యూస్ ఆఫీస్పై దాడి జరగడం, ఆ సమయంలో వారిని అడ్డుకునేందుకు మల్లన్న గన్మ్యాన్ గాల్లోకి ఐదు రౌండ్లు కాల్పులు జరపడం ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశంగా మారింది. దీంతో అక్కడ బీభత్సకరమైన పరిస్థితులు నెలకొన్నాయి. కవితపై మల్లన్న అనుచిత వ్యాఖ్యలకు నిరసనగానే కవిత అనుచరులు, తెలంగాణ జాగృతి కార్యకర్తలు ఈ దాడికి పాల్పడినట్లు తెలుస్తోంది. దీనికి సంబంధించి పోలీసులు ఇరు పక్షాల నుంచి ఫిర్యాదులు స్వీకరిస్తున్నారు.
ఫస్ట్ వచ్చింది ఆడ సార్.
అదో బండ బ్యాచ్ మంట. ఓకే ఓకే.
చూడు, ఇగో వెళ్తూనే ఉంది. ఇక ఫస్ట్ అటాక్ అయింది.
తీన్మార్ మల్లన్నపై ఫిర్యాదు చేయడానికి డీజీపీ కార్యాలయం చేరుకున్న ఎమ్మెల్సీ కవిత డీజీపీకి ఫిర్యాదు చేశారు. తీన్మార్ మల్లన్న ఆదేశాల మేరకే గన్మెన్స్ ఈ ఫైరింగ్ చేశారని చెప్పి ఎమ్మెల్సీ కవిత ఆరోపించారు. తీన్మార్ మల్లన్నపై హత్యాయత్నం కేసు నమోదు చేసి వెంటనే అరెస్టు చేయాలని ఆమె డిమాండ్ చేశారు.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. ఇవాళ డీజీపీ ఆఫీస్ కి మరి తెలంగాణ జాగృతి కార్యకర్తల పైన ఫైర్ ఓపెన్ చేపించినటువంటి, బుల్లెట్ల వర్షం కురిపించినటువంటి తీన్మార్ మల్లన్న గారి మీద కంప్లైంట్ చేయడానికి డీజీపీ ఆఫీస్కి రావడం జరిగింది. దురదృష్టం ఏంటంటే డీజీపీ గారు మరి వాళ్ళ ఆదివారం కాబట్టి తను రాలేనని చెప్పడం, రాష్ట్రంలో ఒక మహిళా ఎమ్మెల్సీ పైన ఇంకొక బాధ్యత గల పదవిలో కలిగినటువంటి తీన్మార్ మల్లన్న లాంటి ఎమ్మెల్సీ గారు కమెంట్ చేస్తే కూడా, ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే కూడా పోలీస్ యంత్రాంగం స్పందించకపోవడం దారుణం. మరి మా జాగృతి కార్యకర్తలు ఎవరైతే ఆవేదనతోని దుఃఖంతోని ప్రజాస్వామ్యయుతంగా ప్రశ్నించడానికి వెళ్ళినరో వారి మీద ఫైర్ చేపించడం అన్నది చాలా దారుణం. నిజంగా ఏమన్నా మా కార్యకర్తలకు అయి ఉంటే ఎవరు బాధ్యులు, మల్లన్న గారా, ప్రభుత్వమా, ఎవరు బాధ్యులు అన్నది తక్షణమే ఆన్సర్ చెప్పాలి. ఖచ్చితంగా అక్కడ జరిగినటువంటి సంఘటన మీద ఎంక్వైరీ చేపియాలి. ఇటువంటి గన్మెన్లను మిస్యూజ్ చేసుకునేటటువంటి, గన్మెన్లను తప్పుదోవ పట్టించేటటువంటి ప్రజాప్రతినిధి అయినటువంటి మల్లన్న గారి గన్మెన్లను తక్షణమే తీసివేయాలని చెప్పి నేను పోలీస్ శాఖ వారిని డిమాండ్ చేయడం జరిగింది. అట్లానే మల్లన్న గారు చేసినటువంటి ఈ యొక్క పనిని ఆయన ఆదేశంతోనే గన్మెన్లు ఫైర్ ఓపెన్ చేశారని నేను నమ్ముతా ఉన్నా కాబట్టి వెంటనే వారి మీద అటెంప్ట్ టు మర్డర్ కేసు కూడా రిజిస్టర్ చేయాలని పోలీస్ శాఖ వారిని నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది. మరి ఇవాళ ఇంత పెద్ద సంఘటన రాష్ట్రంలో జరిగితే కూడా డీజీపీ గారు సెలవు దినంగా ఉండి ఇంట్లో ఉండి రాలేదంటే ఖచ్చితంగా దీని వెనుక ముఖ్యమంత్రి గారు ఉన్నారని మేము నమ్మాల్సి వస్తుంది. అందుకే మళ్ళొకసారి మేము మా తెలంగాణ జాగృతి తరఫున, తెలంగాణ ఆడబిడ్డలందరి తరఫున మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాము. మీరు తీన్మార్ మల్లన్న గారిని వెంటనే అరెస్ట్ చేయండి. మీ ఇంటి ఆడబిడ్డలపై అనుచితమైన వ్యాఖ్యలు చేసిండ్రని చిన్న చిన్న జర్నలిస్టులను మరి మీరు అరెస్ట్ చేసి జైల్లో పెట్టిండ్రు. మరి ఇంత పెద్ద మాట ఒక తెలంగాణ ఆడబిడ్డనేటువంటి నన్ను అంటే మీరు చూస్తూ ఊరుకుంటే ఈ మాటలన్నీ కూడా మీరే అనిపించలేని తెలంగాణ ఆడబిడ్డలు అనుకునే పరిస్థితి తెచ్చుకోవద్దని ముఖ్యమంత్రి గారిని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. మరి మీ ఇంటి ఆడబిడ్డకు న్యాయం, తెలంగాణ ఆడబిడ్డలందరికీ ఒక న్యాయం ఉండొద్దని కూడా ముఖ్యమంత్రి గారిని నేను డిమాండ్ చేస్తూ తక్షణమే తీన్మార్ మల్లన్న గారి మీద మరి ఎంక్వైరీ వేయాలి, జరిగినటువంటి సంఘటన మీద ఎంక్వైరీ వేయాలి. ఎవరు షూట్ చేయమన్నారు, ఎందుకు గన్మెన్ షూట్ చేసి? ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో మేము వేలాది నిరసనలు చేసినాం, ఎక్కడా కూడా ఎవరు కూడా కంట్రోల్ తప్పలే. ఆనాడు కాంగ్రెస్ మీదనే మేము ఉద్యమం చేసినాం, కానీ ఏ ఒక్క కాంగ్రెస్ నాయకుడు కూడా గన్మెన్లతోని మరి షూటింగ్ ఏపీయలేదు, తెలంగాణ ఉద్యమకారుల మీద ఫైరింగ్ ఏపీయలేదు. మరి ఇవాళ ఇంత స్థిమితం లేనటువంటి ఒక ఎమ్మెల్సీ ఆయన గన్మెన్లు ఉండడం అవసరమా? ప్రభుత్వం ఆలోచన చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. మరి ఈ సందర్భంగా యూపీఎఫ్ కన్వీనర్ కొల్ల శివశంకర్ గారిని కూడా మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
ఇదిలా ఉండగా తీన్మార్ మల్లన్న కార్యాలయంపై దాడిని తెలంగాణ ప్రభుత్వం కూడా సీరియస్గా తీసుకుంది. ఈ వ్యవహారానికి సంబంధించి పోలీసులకు కఠినమైన ఆదేశాలు జారీ చేసినట్లు తెలుస్తోంది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ తరహా దాడుల విషయంలో కఠినంగా వ్యవహరించాలని పోలీసులకు ఆదేశించినట్లు సమాచారం.